బ్రిటిష్ బానిసత్వం నుండి స్వేచ్ఛను gandhi పద్ధతుల ద్వారా మాత్రమే సాధించవచ్చని గట్టిగా విశ్వసించిన బీబీ అమ్తు సలాం పంతొమ్మిది వందల ఏడులో పంజాబ్లోని పాటియాలాలో రాజ్పుతానా కుటుంబంలో జన్మించారు. భారత విభజన తరువాత భారతదేశానికి వచ్చిన శరణార్థుల పునరావాసం, మత హింసను ఎదుర్కోవడంలో చురుకైన పాత్ర పోషించి mahatma gandhi దత్తపుత్రిక అయ్యింది. కలకత్తా, ఢిల్లీ, దక్కన్లలో జరిగిన మతపరమైన అల్లర్ల సమయంలో బీబీ చాలా సందర్భాలలో తన ప్రాణాలను పణంగా పెట్టి సున్నిత ప్రాంతాలకు వెళ్ళింది. gandhi స్థాపించిన ఆశ్రమంలో బీబీ సలాం కాలక్రమేణా gandhi కి దత్తపుత్రికగా మారింది. నోఖాలి అల్లర్ల తరువాత ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడున the Tribune లో ప్రచురించబడిన ఒక కథనం ప్రకారం నేరస్తులు తమను తాము దోషులుగా భావించేందుకు ఉద్దేశించిన అమ్టా సలాం ఇరవై ఐదు రోజుల ఉపవాసం gandhi అతని శిష్యుల చర్యల అత్యంత ముఖ్యమైన ఫలితాలలో ఒకటిగా పేర్కొనబడింది. కిడ్నాప్ కు గురైన మహిళలు, పిల్లలను రక్షించే ప్రయత్నంలో అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా ఆమె బహవల్పూర్లోని డేరా నవాబ్ వద్ద నిరవధిక నిరాహార దీక్షకు దిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మరియు పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో భారతదేశం యుద్ధంలో ఉన్నప్పుడు ఆమె మన సైనికులకు ప్రోత్సహించడానికి, వారికి సేవ చేయడానికి ఆమె తన దత్తపుత్రుడు సునీల్ కుమార్ తో పాటు పనిచేసింది. పంతొమ్మిది వందల ఎనభైలలో అమ్తు సలాం జైలు సంస్కరణలపై అఖిల భారత కమిటీలో శాశ్వత ఆహ్వానితురాలిగా పనిచేశారు. గాంధేయ భావజాలాన్ని అనుసరించి జీవితాంతం గడిపిన బీబీ అమ్తు సలాం అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదున తుది శ్వాస విడిచారు.